ప్రతిపక్షం ఎలాంటి చర్యలకు పాల్పడుతుందో మనకు అర్థమవుతుంది. దీన్ని కూడా హీనమైన చర్యలు అంటారు, హేయమైన చర్యలు అంటారు. మస్తాన్ యాదవ్ గారి అభిమాని రమణయ్య రమణయ్య యాదవ్ చేతులు పట్టుకొని ఇద్దరు అటు ఇటు మధ్యలో కండువా వేసి మా పార్టీలో చేరాడు అని సంకలు కొట్టుకుంటున్నారు.
నమస్కారం, Today Vgr కి స్వాగతం.
నాకు అసలు అర్థమే కావటం లేదు. కండువా వేసినంత మాత్రాన అది బలవంతంగా మీ పార్టీ వ్యక్తి అవుతుందా? అరగంటలో స్వచ్ఛందంగా పక్కన కూర్చొని నేను పార్టీలో చేరలేదు, తెలుగుదేశంలో చేరలేదు, నన్ను బలవంతంగా కండువా వేశారు, నేను మస్తాన్ యాదవ్ గారి అభిమాని నేను అని స్పష్టంగా చెప్పాడు. సిగ్గనిపించాలి. ఆల్రెడీ ప్రతి ఊర్లో సొంత పార్టీ నాయకులకి, సొంత పార్టీ క్యాడర్కి, సొంత పార్టీ అభిమానులకి కండువాలేసి మేము కొత్తగా పార్టీలో చేర్చుకున్నామని రోజు ప్రెస్ స్టేట్మెంట్ ఇస్తారు. ఎవరయ్యా వీళ్ళు ఈ విధంగా బలవంతంగా కండువా వేసిన వాళ్ళ? మీకు అంతకన్నా దొరకటంలా? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభంజనం ముందు ఎన్ని పార్టీలు కలిసినా అన్ని అతుకులు గొతుకులే. ఒక్కొక్క నియోజకవర్గంలో ఇలాంటి కొత్త టక్కుటమారు అరగంటలో స్వచ్ఛందంగా అతనే తెలియజేశాడు, నేను పార్టీలో చేరలేదు. సొంత మండలం డక్కిలి, అరుణాచలం, ఏదో రమ్మన్నారు, ఊరి విషయాలు మాట్లాడదామన్నారు, షాల్ కప్పుకొని పక్కన నిలబడితే ఫోటో, పార్టీలో చేరాడా, దానికి మళ్ళీ పెద్ద పబ్లిసిటీ.
ఈరోజు మా దగ్గరికి వచ్చి వివరణ ఇచ్చాడు, తెలియజేసుకున్నాడు. అపోహలు తొలగించాలి, దీన్ని పబ్లిసైజ్ చేయాలని కాదు. ఇలాంటి చర్యల వల్ల మీ పార్టీ బలోపేతం కాదు. పార్టీ బలంగా ఉండాలంటే ప్రజలకు మేలు చేయాలి, ప్రజల మధ్యలో ఉండాలి, ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి, ప్రజల సంక్షేమం కోరాలి. మాయ మాటలు మభ్యపెట్టేది ప్రజలందరూ గుర్తిస్తున్నారు. అందుకే పోయినసారి ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీని ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు. ఈసారి ప్రతిపక్ష హోదా కూడా రాదు. ఇది ప్రజా తీర్పు. మే పదమూడున ప్రజలిచ్చే తీర్పు ఇది. రెండు వేల పంతొమ్మిదిలో మా మేనిఫెస్టో చదవక ముందరే ఎనిమిది నెలల ముందర అప్పటికిస్తున్న ఒక నెల పెన్షన్ వెయ్యి రూపాయలని రెండు వేలకు పెంచుతామని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు.
కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.